మిత్రులకు నమస్కారం. ఈరోజు దుఃఖం ఒక ఉపశమనం గురించి చెప్పుకుందాం. ఎవరో ఒకరు ఎప్పుడో ఒకప్పుడు మనను ఆత్మీయంగా పలకరిస్తారు, లోతుగా కష్టసుఖాల గురించి విచారిస్తారు. అప్పుడు ఉంటుంది చూడండి దుఃఖం, కట్ట తెగిన చెరువులా ప్రవహిస్తుంది. ఎప్పుడెప్పుడో దుఃఖపడిన సందర్భాలను జ్ఞప్తికి తెచ్చుకుని మళ్ళీ దుఃఖిస్తాం. నా వరకు నేను అమితంగా దుఃఖపడిన రోజు ఒకటి ఉంది. ఆ దుఃఖానికి అంతు పొంతు లేదు. ఆ రాత్రి అశాంతం కన్నీళ్లు కారిపోతూనే ఉన్నాయి. ఫీలింగ్స్, ఎమోషన్స్, ఇన్సల్టింగ్ అన్నీ కలగాపులగమైన దుఃఖం అది. నాలాగే మనలో చాలామందికి చాలా కష్టాలు ఎదుర్కొంటారు. ఏటికి ఎదురీది బ్రతుకుతారు. వారు బ్రతకటానికి వాళ్ళకు ఒక బలమైన కారణము, లక్ష్యం ఉండే ఉంటుంది. అదే వాళ్ళని బతికిస్తుంది. వారు చేసిన తప్పులు, ఎదుటివారి తప్పులు, పొరపాట్లు, మోసాలు, స్వార్థాలు, అవమానాలు, అసహ్య క్రియలు ఎన్నో చూస్తారు, తట్టుకుంటారు. ఎప్పుడన్నా దుఃఖించినా అది కొద్దిసేపే, మళ్ళీ మామూలైపోతారు. కానీ కొన్ని కొన్ని దుఃఖాలు ఉంటాయి చూడండి, అవి దిగంతాలు కదిలించేంత దుఃఖం. అలాంటి దుఃఖాన్ని జీవితంలో ఎప్పుడు గుర్తు చేసుకున్నా కూడా మళ్ళీ దుఃఖిస్తూనే ఉంటారు. ఆ దుఃఖం ద్వారా ఆ గాయాన్ని మాన్పుకునేందుకు ఉపశమనం పొందుతారు. ఇది దుఃఖం ఒక ఉపశమనం అనేది. అయితే నేను దుఃఖం కావాలనిపిస్తుంది అనే కవిత రాశాను. ఆ కవితనే మీకు ఇప్పుడు వినిపించబోతున్నాను. దుఃఖం కావాలనిపిస్తుంది. ఎవరికైనా ఇంతేనా? చెప్పలేని దిగుళ్ళు ఏవో కమ్ముకొస్తుంటాయి. మోడు మీద మొలిచే చిగురుల్లా రుచించని వాక్యాలేవో నెట్టుకుంటూ వస్తూ ఉంటాయి. రాపిడితో గొంతు మండిస్తున్నా సరే కాస్త దుఃఖం కావాలనిపిస్తుంది. నన్ను నేను సేద తీర్చుకోవటానికి దుఃఖాన్ని తోడుకోవాలి, చేద అరువు తీసుకునైనా. ఎంతకీ రాని దుఃఖం ఎన్ని ఆరాటాలని పోరాటాలని మాటేసిందో, కనురెప్పల మాటున ఎన్ని స్వప్నాలను కాజేసిందో. మా అక్కలు, మేనత్తలు, వారి మేనత్తలు అందరూ అంటూ ఉండేవారు, మన నుదుటి మీద దేవుడు దుఃఖాన్ని రాసిపెట్టాడని.
బహుశా వారికి తెలిసి ఉండదు దుఃఖపు నదిని ఈదటం ఎలాగో అన్నది. దేవుడిపై నింద వేసేసి తీరిగ్గా దుఃఖిస్తూ ఉండేవారు. దుఃఖాల వారసత్వాలను మోయాలని లేదు నాకు, అయినా దుఃఖం కావాలనిపిస్తుంది. నదిని ఈదిన నన్ను సముద్రం సవాలు చేస్తుంది. నదిని ఈదిన నన్ను సముద్రం సవాలు చేస్తుంది. సవాళ్లు ఎదుర్కోవటమన్నా దుఃఖం రంగన్నా నాకిష్టం అయినందుకేమో దుఃఖాన్ని ప్రేమగా హత్తుకోవాలనిపిస్తుంది. హృదయ కల్మషాలను కడిగేసుకోవాలనిపిస్తుంది. అవును, నాది కాని నిలువెత్తు దుఃఖాన్ని ప్రేమగా హత్తుకోవాలనిపిస్తుంది. దుఃఖం కావాలనిపిస్తుంది. అవును, నాది కాని నిలువెత్తు దుఃఖాన్ని ప్రేమగా హత్తుకోవాలనిపిస్తుంది. దుఃఖం కావాలనిపిస్తుంది. దుఃఖం కావాలనిపిస్తుంది. మన కోసం మనం కాకుండా ఇతరుల కోసం కూడా దుఃఖించేందుకు మనసు ఉండాలి కదా. ఇదేనండి నేను నా కవిత ద్వారా చెప్పదలుచుకున్న భావం. మీ అందరికీ అర్థమైంది కదూ? కవిత ఎలా ఉందో చెప్పటం మర్చిపోరు కదూ. మీ స్పందన కోసం కామెంట్ బాక్స్లో ఎదురు చూస్తూ ఉంటాను. మళ్ళీ ఒక మంచి కవిత్వంతో మీ ముందుకు వస్తాను. నమస్తే. వనజ తాతినేని.